అండ్ ఈ ఫ్రంట్ పార్ట్ కుదరడం లేదని సతమత పడుతున్నారా? అయితే ఇలాంటి సమస్యకి ఒక్కటే పరిష్కారం అండి. ఏంటంటే మీరు ఏం చేయొద్దండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ ఒక్కటే ఫాలో అయ్యారంటే మీకు అసలు తిరిగే ఉండదు. ఫ్రంట్ పార్ట్ ఎక్కడ గ్యాప్ అనేది రాదనమాట. ఉక్సు పట్టి కాజా పట్టి చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. సేమ్ మనకి మెజర్మెంట్ బ్లౌజు ఎంత గ్యాప్ వచ్చినా మనం కటింగ్ అనేది కొంచెం వారా చేసుకున్నారంటే మీకు అసలు పర్ఫెక్ట్గా ఉంటుంది. కటింగ్ చేసిన తర్వాత కుట్టే విధానం కూడా చిన్న చిన్న టిప్స్లు అనేది ఫాలో అయ్యారంటే మీకు అసలు ఫ్రంట్ పార్ట్ గ్యాప్ అనేది రాదు, అసలు ఫ్రంట్ పార్ట్ ఎక్కడ ముడతలు అనేది రాదనమాట. నేను ఇప్పుడు ఎలా ఫ్రంట్ పార్ట్ డాట్లు ఎలా వేస్తాను, హుక్స్ పట్టి కాజా పట్టి ఎలా వేస్తాను, షేప్ బెల్ట్ ఎలా వేస్తాను అనేది ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకుంటా. గమ్ముతో పని లేకుండా మనకి ఎక్కడ ముడతలు రాకుండా ఎలా కుట్టుకోవాలనేది చూపిస్తా. అలానే మనకు లైనింగ్ అనేది కంపల్సరిగా నీళ్ళలో అనేది మటుకు అద్దేయాలండి. నీళ్ళలో అద్దేయకోకుండా అలానే కుట్టామనుకో ఎంత నీట్గా కుట్టినా ఎక్కడో ఒకక్కడ ఉబ్బులు అయితే వస్తాయి. కంపల్సరిగా నీళ్ళలో అయితే అద్దేయాలి. అదే ప్యూర్ కాటన్ అనుకోండి అసలేమో అవసరం లేదు. మిక్స్డ్ కాటన్ అయితే ఖచ్చితంగా అద్దేయాల్సిందే. చూసారు కదా ఇప్పుడు నేను ఎలా వేస్తున్నాను, చుట్టూ మనము ఎక్కడ క్లాత్ అనేది లాగినట్టు లేకుండా సాదాగా వదిలిపెట్టేయాలన్నమాట. ఇప్పుడు మనము కట్ చేసుకున్నప్పుడు చిన్న చిన్న గుర్తులు అయితే పెట్టుకున్నాం కదా, అవే గుర్తులు ఇప్పుడు లైనింగ్ మెయిన్ క్లాత్ రెండు జాయిన్ చేసిన తర్వాత మనము గుర్తులు అయితే కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్న తర్వాత చూసారు కదా ఎంత నీట్గా వచ్చింది, ఎక్కడ ముడతలు అనేది లేకుండా ఉబ్బులు అనేది లేకుండా. ఇలాంటి చిన్న చిన్న టిప్స్లు ఫాలో అయ్యారంటే మీ దగ్గర కస్టమర్లు క్యూ కడతారండి. ఎందుకంటే పల్లెటూరులో ఉంటూ కూడా నేను నిమ్మలం లేకుండా బ్లౌజులు కుడుతున్నానంటే నా సీక్రెట్ కారణం ఇదేనమాట. చూసారు కదా ఇప్పుడు రెండు వైపులు అటువైపు ఇటువైపు చిన్న డాట్లు అయితే పెట్టుకున్నాం కదా, అంటే చిన్న గుర్తులు అయితే పెట్టుకున్నాం కదా, ఆ గుర్తులు రెండు ఇలా సరిసమానంగా పెట్టుకొని మనకి పొడవు ఎంత కావాలో అంటే మనకి మెజర్మెంట్ ప్రకారం ఎంత కావాలో అంత పొడవు అయితే వేసుకోవాలన్నమాట. నేను వెడల్పు వచ్చేసి 2.5, పొడవు అయితే 2.5, రెండు సరిసమానంగా వేసుకుంటాను అనమాట. డాట్ వెడల్పు 2.5, పొడవు 2.5. ఈ ప్రకారంగా మనకి ఏ సైజు వారికి ఎలా వేసుకోవాలి, ఏ సైజు వారికి ఎలా వేస్తే ఫ్రంట్ అనేది చెస్ట్ భాగం నీట్గా పర్ఫెక్ట్గా వస్తుందనేది ప్రతి ఒక్కటి ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. చూసారు కదా మళ్ళీ మీకోసం చూపిస్తున్నా. ఇలా 2.5 ఇంచులకు ఇలా మార్క్ చేసి చూసారు కదా, ఇది కూడా 2.5 ఇంచులు డాట్ వెడల్పు 2.5 ఇంచులు, పొడవు వచ్చేసి 2.5 ఇంచులు అనమాట. ఈ బ్లౌజ్ వచ్చేసి 30 సైజ్ అనమాట. చూసారు కదా ఈ 30 సైజు బ్లౌజ్ వారికి ఫ్రంట్ చెస్ట్ భాగం నీట్గా పర్ఫెక్ట్గా కూర్చోవాలి, చెస్ట్ లేని వాళ్ళకు కూడా నీట్గా కనిపించాలి అంటే నేను ఈ ప్రకారంగా మీరు కట్ చేసుకోవాలి. సారీ ఫ్రంట్ పార్ట్ డాట్లకు గుర్తులైతే ఇలా వేసుకోవాలన్నమాట. చూసారు కదా మళ్ళీ చూపిస్తున్నా, 2 ఇంచులు అయితే ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి దగ్గర డాట్ పొడవు అయితే వేస్తున్నా. చూసారు ఇక్కడి నుంచి మధ్యలో చుట్టూ 2.5 ఇంచు గ్యాప్ వచ్చేటట్టు ఇలా మార్క్ చేసుకోండి. చూసారు కదా ఎప్పుడైనా మనము డాటు కొలతలు అయితే వేసుకుంటాం. ఇప్పుడు మధ్యలో గ్యాప్ కొలతల బట్టి నేనైతే డాట్లు ఎలా వేయాలనేది కూడా చూపిస్తున్నా. చూసారు కదా, చుట్టూ మధ్యలో చుట్టూ కొలత వేస్తే 2.5 కరెక్ట్గా రావాలన్నమాట. ఈ 2.5 కరెక్ట్గా వచ్చిన తర్వాత మనకి ఫ్రంట్ అనేది అద్దినట్టు వస్తుంది అనమాట. చూసారు కదా, చూడండి ఇలా చుట్టూ కొలత వేసామంటే చుట్టూ 2.5 అయితే రావాలన్నమాట. అప్పుడు అనేది ఎలా వస్తుందంటే ఫ్రంట్ పార్ట్ చాలా జనానికి చెస్ట్ భాగం రెండు ముక్కలు అయ్యే విధానంగా అట్లా వస్తుందన్నమాట. అంటే ఏమంటారు, నీట్గా పర్ఫెక్ట్గా షేప్ అనేది నీట్గా కనిపించదు అనమాట. అలా షేప్ అనేది నీట్గా కనిపించినప్పుడు నేను చూపించిన విధంగా మీరు ఇలా డాట్లు వేసి కుట్టారనుకో అసలు పర్ఫెక్ట్గా వస్తుందండి. నేను వీడియోలో కొన్ని కొన్ని ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకుంటున్నా. చాలా జనం చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేయకోకుండా 90% చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు 2% చూస్తున్నారు. నక్కకి నాగలోక అనుకున్నంత తేడా ఉంది వీడియోలు అలా చూస్తున్నారనమాట. ప్లీజ్ దయచేసి మీకు నచ్చితే మటుకు ప్లీజ్ చూడండి. చూసిన తర్వాత లైక్ చేయండి. మరీ నచ్చితే తెలుగులో కామెంట్ చేయండి. మరీ నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అబ్బా అసలు ఏమి నాలెడ్జ్ లేకుండా వచ్చా అంటే నాకు టైలరింగ్ అయితే చాలా బాగా వచ్చు. ఏదైనా కంటితో చూస్తే చేసేంత టాలెంట్ ఉంది. మెయిన్ ఏంటంటే కొంచెం యూట్యూబ్ గురించి అనుభవం తక్కువ అనమాట, తెలియదు అనమాట. ఏదో యూట్యూబ్ అంటే ఏదో చిన్న ఈజీలని పెట్టేశాను. పెట్టిన తర్వాత మళ్ళీ వెనకడుగేస్తే కొంత జనం మనుషుల ముందర ఎగతాళి చేసి వాళ్ళ దగ్గర చిన్న చూపు అయిపోతానని అలానే పట్టుదల బట్టి చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మీలాంటి వాళ్ళు కొంత జనం సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి నేనైతే ఎక్కడ వెనుకడుగు వేయకోకుండా అలానే రన్ చేస్తున్నాను. దయచేసి చూసిన వాళ్ళు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మధ్యలో డాట్ అనేది ఇలా పాదం వైపు, మనకి పాదం ఎటువైపు ఉందో అటువైపు చిన్నగా ఇలా మడవాలన్నమాట. మడిసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న షేప్ బెల్ట్ అయితే కట్ చేసుకోవాలి. చూసారు కదా, నేను షేప్ బెల్ట్ ఎక్కువ శాతం తిప్పేస్తాను. అంటే వాళ్ళ మెజర్మెంట్ బ్లౌజ్ ఎలా ఉంటే అలా కుట్టేస్తానండి. వీళ్ళ బ్లౌజ్కి అయితే నేను డైలీ ఇలానే కుట్టేస్తాను. షేప్ బెల్ట్ తిప్పే అన్న వాళ్ళకు కూడా తిప్పేస్తా. కొంచెం ఫ్రంట్ పొడవు అనేది కొంచెం తక్కువ ఉందనమాట. ఆ తక్కువ అనేది నేను ఎక్కడ కట్ చేసుకోనండి. ఎందుకంటే ఉక్సు పట్టి కాజా పట్టి జాయిన్ చేసిన తర్వాత మళ్ళీ మనము క్లాత్ అయితే జాయిన్ చేస్తాం కదా మెడపట్టి, అప్పుడు అనేది అది కట్ చేయకుండా దాంట్లో అడ్జస్ట్మెంట్ చేసుకుంటాను అనమాట. ఇప్పుడు ఉక్సు పట్టి ఇలా పైవైపు ఇలా కొంచెం క్లాత్ మడిచి ఈ క్లాత్ అనేది ఇలా రెండు విధాలుగా మడిచి ఇప్పుడు నేను ఎలా చూపిస్తున్నానో అలా ఇలా ఇలా క్లాత్ అనేది ఇలా పరుచుకొని పాదం కొంచెం పైకెత్తి ఇలా కొంచెం రఫ్ చేసి ఇప్పుడు షేప్ బెల్ట్కు దానికి మధ్యలో ఇలా చిన్న కుచ్చు అనేది పెట్టామంటే మనకి ఫ్రంట్ అనేది అసలు ఎంత పర్ఫెక్ట్గా కూర్చుందంటే అంత పర్ఫెక్ట్గా కూర్చుంటుంది. ఎందుకు అక్క ఇలా చిన్నగా మడచాలి ఉక్స్ పట్టి కాజా పట్టి కూడా మడసాలా అనొచ్చు. కాజా పట్టి ఏం అవసరం లేదండి.
ఓన్లీ ఉక్స్ పట్టి మాత్రం ఇలా చిన్న ఫ్రిల్స్ అయితే పెట్టారనుకో మనకి షేప్ అనేది నీట్గా వస్తుందన్నమాట. ఇలా చక్కగా రాకుండా ఇలా క్రాస్ కటింగ్ కాబట్టి కొంచెం క్రాస్గా వచ్చి ఫ్రంట్ అనేది ఎక్కడ ఉబ్బులు లేకుండా ఫ్రంట్ అనేది ఆ లూజ్ ఉన్నదంతా లాగేస్తుంది అనమాట. దానికి సీక్రెట్ ఏంటంటే ఇదేనమాట. చెప్పాను కదా, ఎన్నో సమస్యలకి ఈ వీడియో చూస్తే మీకు ప్రతి ఒక్క పరిష్కారం అర్థమవుతుంది అని తమ్మేలు ఎందుకు పెట్టానంటే ఇదేనమాట. చూసారు కదా, మీకు కుట్టిన తర్వాత షేప్ ఎలా వస్తుంది అనేది కూడా చూపిస్తా. వేసుకున్న తర్వాత మన ఇటు సైడ్ ఇటు సైడ్ కొంచెం ఎలా వస్తుందంటే మనకి స్కేల్ ఉంటుంది చూడండి, వంపుగా మధ్యలో కొంచెం ఏమంటారు గ్యాప్ వచ్చి అటు సైడ్ ఇటు సైడ్ మోట్లు తిరిగి అట్లా అలా వస్తుందన్నమాట. అలా వస్తే మనకి ఎక్కడ ముడతలు అనేది రాకుండా ఫ్రంట్ అనేది బాగా నీట్గా వస్తుంది అనమాట. చూసారు కదా, ఇలా క్రాస్గా కొంచెం క్రాస్ తిప్పినట్టు రావాలన్నమాట. క్రాస్ కటింగ్ అన్నిచ్చి షేప్ బెల్ట్ కూడా ఉక్స్ పట్టి కూడా ఇలా క్రాస్గా వచ్చిందనుకో మనకి ఎంత నీట్గా వస్తుందంటే అంత నీట్గా వస్తుంది. చూసారు కదా, ఇదండి ఈరోజు మన వీడియో. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం, ఓకేనా? Please like, share, comment, subscribe.